దేవాలయంలో రూకలు మార్చడం గూర్చి తెలుసుకుందాం. పస్కా పండుగ వంటి వార్షిక పండుగల నాచరించడానికి ప్రజలు యెరూషలేముకు వెళ్ళేవారు. దహన బలులు నైవేద్యం అర్పించడం ఈ పండుగల్లో ఒక ముఖ్యమైన భాగం. బలులు అర్పించడానికి వివిధ జంతువులు అవసరం గనుక, ఉదాహరణకు లేవియాకాండం మూడవ అధ్యాయం ఒకటి నుండి పదమూడు వచనములు, పద్నాలుగవ అధ్యాయం పది ఇరవై ఒకటవ వచనం, సంఖ్యాకాండం ఇరవై ఎనిమిదవ అధ్యాయం పదహారు నుండి ఇరవై ఐదు వచనములు. అమ్మకందారులు దేవాలయం వెలుపలి ఆవరణ లోనికి యూదేతరుల ఆవరణ జంతువులను తీసుకొని వచ్చి బేరసారాలు చేసేవారు. ఇక్కడి వరకు మాత్రమే యూదేతరులకు ప్రవేశం ఉంటుంది గనుక రూకలు మార్చేవారు కూడా ఇక్కడ బల్లలు పెట్టుకొని దూర ప్రాంతం నుంచి వచ్చే యూదులకు దేవాలయంలో ఉపయోగించడానికి అవసరమైన నాణేలను మార్పిడి చేస్తుండేవారు. దేవాలయపు పన్ను కట్టడానికి ప్రజలు ఈ విధంగా రూకలు మార్చుకునేవారు. మత్తయి సువార్త పదిహేడవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనంలో అరషెకేలు అను పన్ను వివరణ చూడండి. అమ్మకందారులు ప్రజల వద్ద ఎక్కువ మొత్తాన్ని వసూలు చేయడం, రూకలు మార్చేవారు సరిపడినంత పైకాన్ని ఇవ్వకపోవడం వంటి పనులు ఇక్కడ మామూలే. యేసు వీరందరినీ దొంగలని పిలిచాడు. నీతి న్యాయాల కంటే బలులు అంత ముఖ్యమైనవి కావని ఎనిమిది శతాబ్దాల క్రితం ఆమోసు ప్రవక్త చెప్పిన విషయాన్నే యేసు ఇక్కడ వక్కాణిస్తున్నాడు. ఆమోసు గ్రంథం ఐదవ అధ్యాయం ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు వచనములు. ప్రధాన యాజకులు, దేవాలయ పెద్దలు, వారి కుటుంబ సభ్యులు దేవాలయంలో జరిగే ఈ అమ్మకాలు కొనుగోళ్ల మూలంగా ధన సంపాదనకు అలవాటు పడ్డారు గనుక యేసు దీన్ని అడ్డుకోవడం వీరికి రుచించలేదు.